Hi friends, welcome to my channel Dear Bhavya. Subscribe చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మంగళగిరిలో కల్లా అత్యంత పురాతనమైనది, ఎంతో చరిత్ర గల శ్రీ పానకాల లక్ష్మీ నరసింహ స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. అది ఎలా రీచ్ అవ్వాలి, ఆ గుడికి ఈ టైమింగ్స్ ఏంటి, అక్కడ చరిత్ర ఏంటి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. దానికోసం ముందుగా ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక్కడ స్వామివారికి నైవేద్యంగా ఇచ్చే పానకం సగం స్వీకరించి సగం భక్తులకే ఇస్తారని అంటున్నారు. అది నిజమా కాదా? ఈ కొండ కింద ఒక అగ్నిపర్వతం ఉంటుంది, అందువల్లనే స్వామివారికి పానకం ఇస్తున్నారని అంటున్నారు. ఆ చరిత్ర గురించి కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఓకేనా గైస్? ముందుగా ఈ టెంపుల్ని రీచ్ అవ్వాలి అంటే కనుక విజయవాడ వాళ్ళకి అయితే ట్వెల్వ్ టు థర్టీన్ కిలోమీటర్స్ పట్టిద్దండి డిస్టెన్స్. అదే గుంటూరు వాళ్ళకి అయితే కనుక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ పట్టిద్ది. ఘాట్ రోడ్ సదుపాయం అండ్ మెట్ల మార్గం రెండు విధాల నుంచి మనం స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళొచ్చు. మేమైతే ఘాట్ రోడ్ నుంచి వెళ్తున్నాం. దానికోసం కింద వెహికల్కి అయితే టెన్ రూపీస్, కార్కి అయితే ఫిఫ్టీ రూపీస్ అలాగా ఛార్జెస్ చేస్తున్నారు. ఇక్కడ అది కూడా చూపిస్తున్నాను మీకోసం. పెద్ద వయసు వారు ఆ మెట్ల మార్గంలో వెళ్ళలేకపోయిన వాళ్ళు కింద ఆటో ఛార్జ్ చేసేసి ఘాట్ రోడ్ గుండా తీసుకొని వస్తారు. ఎనీ టైం అవైలబుల్గానే ఉంటాయి. ఇదిగోండి, ఇక్కడ ఆర్చ్ కనిపిస్తుంది. ఈ ఆర్చ్ లోపల నుంచి గండాలయ స్వామి వారికి దర్శనంకి వెళ్ళొచ్చు మనం పైన. ఆ ప్రతి అమావాస్య అక్కడ నిష్టగా పూజలు కూడా చేస్తారు. గండాలయ స్వామి వారికి నూనె అర్పిస్తూ ఉంటారనమాట. ఎనీ టైం వెలుగుతూనే ఉండిద్ది. దాని గురించి కూడా మీకు చివరిలో చెప్తాను. మనం ఇంకా పానకాల లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్కి రీచ్ అయిపోయామండి. ఎంట్రన్స్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఏ మంగళగిరి ప్రజలే కాకుండా ఎక్కడెక్కడో ప్రజలందరూ కూడా మన స్వామివారిని దర్శిస్తానికి వస్తూ ఉంటారు. ఇక్కడ కొన్ని స్టాల్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఇటు సైడ్ రైట్ సైడ్ ఏమో నూనె అవి కూడా అమ్ముతున్నారు. గండాలయ స్వామి వారికి నూనె సమర్పించాలన్నా మనం ఇక్కడ కొనుక్కొని వెళ్ళొచ్చు. అలా పిల్లలు ఆడుకోవడానికి కానీ, ఎవరైనా గాజులకు కానీ, బొమ్మలు కానీ, దేవుడి ప్రతిమలు కానీ ఏవైనా కానీ ఇక్కడ లభిస్తాయి. స్వామివారికి ఏమన్నా దీపారాధన చేయాలన్నా దీపారాధన ఉంటుంది. అలాగే ఇక్కడ బాటిల్స్ అవైలబిలిటీ ఉంటుంది. ఎవరైనా కనుక బాటిల్స్లో ఇంటికి పానకం తీసుకెళ్ళాలి అనుకున్నా కానీ ఇది మెట్ల మార్గం అండి. మెట్ల మార్గంలో నుంచి వచ్చే వాళ్ళు ఇటువైపు నుంచి వస్తారు. స్వామివారికి భక్తులు తమ మొక్కుబడుల్ని మెట్ల మార్గంలో కూడా తీర్చుకుంటూ ఉంటారు. చాలామంది మెట్ల పూజ కూడా చేస్తారు. ఇక్కడ శీఘ్ర దర్శనానికి వంద రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఫ్రీ దర్శనానికి ఉంటుంది. ఇదేమో ఇది పానకం టికెట్ కౌంటర్ అండి. ఇక్కడ మనకి ఒక సిక్స్టీ రూపీస్ పే చేస్తే కనుక మనకి ఒక బిందె పానకము మన గోత్రనామాలతో తెలియచేస్తారు పంతులు గారు.
అండ్ ఒక పట్టిక బెల్లం ప్యాకెట్ కూడా ఇస్తారు. ఇది మంగళగిరి వ్యూ అంతా అండి. మంగళగిరి ఏరియా అంతా మనకి పైనుంచి బాగా క్లియర్గా కనిపిస్తుంది. అది గాలి గోపురము, లక్ష్మీ నరసింహస్వామి ఆలయము, దిగువ సన్నిధి. ఈ ఇక్కడ క్రౌడ్ ఏంటి ఎంతమంది ఉన్నారా అనుకుంటున్నారా? మేము వచ్చిందేమో వీకెండ్స్ టైంలో అండి, సండే టైంలో వచ్చాము. సో ఎక్కడెక్కడో ప్రజలందరూ కూడా వచ్చారు దేవుడి దర్శనానికి. సో అందుకని ఇంత ఎంత క్రౌడ్ ఉంది. నార్మల్ డేస్లో అయితే ఇంత క్రౌడ్ అయితే ఉండదు. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, అది లోపలికి వెళ్ళే మార్గం. ఆ సన్నిధిలో నుంచి మనం లోపలికి వెళ్తాము. ఇక్కడ గుడి చరిత్ర గురించి తెలుసుకోవాలి అంటే కనుక స్వామివారికి దేవతల దగ్గర నుండి మానవులు దాకా ఒక్కొక్క యుగంలో ఒక్కొక్కటి నైవేద్యంగా సమర్పిస్తున్నారండి. లోపల అసలు దేవుడు ఎలా ఉంటారు అంటే కనుక మనకి లోపలికి ఎలా ఉండదండి నార్మల్గా కెమెరా. సో అందుకని మీకు చరిత్ర చెప్తున్నాను. లోపల ఒక బిలం లాగా ఉండిద్ది. అంటే బిలం అంటే ఏంటంటే మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే హోల్ అండి. ఆ హోల్కి ఒక దేవుడి కవచం లాగా దేవుడిది ఉంటుంది షీల్డ్. ఆ షీల్డ్ లోపల స్వామివారు నోరు తెరిచినట్లు ఉంటుంది. దాంట్లో నుంచి పంతులు పంతులు గారు వాళ్ళు మనం సమర్పించే పానకాన్ని దేవుడికి ఇస్తారు. అప్పుడు గుటక శబ్దం వినిపిస్తుంది అనమాట. గుటక శబ్దం వినిపించిన తర్వాత పంతులు గారు రిమైనింగ్ని మనకి నైవేద్యంగా ప్రసాదంగా ఇస్తారు. ఇక్కడ చరిత్ర ఏంటి అంటే కనుక ఇంత పానకం చేసినా ఎంత చేసినా కానీ ఒక చీమ కూడా రాదు. ఇక్కడ విశిష్టత అదేనండి. దేవుడు ఉన్నాడు అని చెప్పడానికి ఇంతకంటే ఇంకోటి ఏమీ లేదు. ఇంకా ఆ దైవ దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వచ్చాక ఇక్కడ పైన అమ్మవారు ఉంటారండి, స్వయంభూ అమ్మవారే. మార్గ మెట్ల మార్గం మధ్యలో ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు. ఇదిగోండి రాజ్యలక్ష్మి అమ్మవారి సన్నిధి అని చెప్పేసి స్వయంభూ అమ్మవారు. దేవతలు దేవతలు ఉన్నప్పుడేమో అమృతం సమర్పించారని, తర్వాత త్రేతాయుగంలోనేమో మానవులు ఆవు నెయ్యిని, తర్వాత ఆవు పాలని అలా సమర్పించారని చెప్పి చెప్తున్నారు. ఆ నెక్స్ట్లో కలియుగం అంటే మన జనరేషన్లో వచ్చేసరికి స్వామివారికి పానకాన్ని సమర్పిస్తున్నారని చెప్పి చెప్తున్నారు. రాజ్యలక్ష్మి అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత లెఫ్ట్ సైడ్ దిగితే గనక ఇక్కడ గుహలా కనిపిస్తుందండి. ఈ గుహ లోపల నుంచి పూర్వంలో ఋషులు ఈ మార్గం మధ్యలో నుంచి ప్రయాణించే వాళ్ళని చెప్పి చెప్తున్నారు. ఈ గుహలో నుంచి వెళ్తే కృష్ణానది ఒడ్డుకు చేరుకుంటారని చెప్పేసి నానుడి ఉంది. ఇక్కడ ఈ కొండ కింద అగ్నిపర్వతం ఉందని కూడా చాలామంది రీసెర్చ్ చేశారు. కానీ దానివల్ల ఏ ఫలితం లేకుండా పోయింది. అందువల్లనే పానకాన్ని సమర్పిస్తున్నారని, అందువల్లనే దేవుడు చల్లబడుతున్నారని చెప్పి ఎన్నెన్నో పురాణాలు చెప్పుకుంటూ వస్తున్నారు చరిత్రలో. కానీ ఇవేమీ కరెక్ట్ కాదని చెప్తున్నారండి. దాని కింద పర్వతం అనేది ఏమీ లేదు అని చెప్పేసి రీసెర్చ్ ద్వారా మనకు తెలిసింది. ఇక్కడ ఇంకో ఉపాలయం ఉందండి. ఈ ఉపాలయంలో మనకి రంగనాయక స్వామివారు దర్శనమిస్తారు ఇక్కడ. అలాగే ఇంకొంచెం మెట్లు కిందకి వెళ్తే గనక మనకి వెంకటేశ్వర స్వామి వారు కూడా కనిపిస్తారు. ఇదిగోండి, అది కూడా చూపిస్తున్నాను. వెంకటేశ్వర స్వామివారి దర్శనంకి ఇది కూడా స్వయంభూ వెంకటేశ్వర స్వామి. ఇలా లోపలికి వెళ్ళి దర్శించుకోవచ్చు.
గుడి టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ ఫైవ్కి ఓపెన్ అవుతుందండి. ఫైవ్కి ఓపెన్ అయిన తర్వాత afternoon four three to four వరకు ఉంటుందండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకా పైన దర్శనానికి ఎలా ఉండదు. ఇంకా మా అమ్మాయి చక్కగా ట్రెడిషనల్ వేర్లో స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చేసిందండి. ఇక్కడ స్వామివారికి భక్తులు మాకు ఈ కోరిక నెరవేరితే మేము ఇన్ని ఒత్తులు వెలిగిస్తామని చెప్పి ఎవరైనా మొక్కుకుంటే కనుక అలాంటిది కూడా ఇక్కడ ఉంటుందండి. లక్ష ఒత్తులని, కోటి ఒత్తులని, మూడు వందల అరవై ఐదు ఒత్తులు అని చెప్పి అలా వెలిగిస్తూ ఉంటున్నారు భక్తులు. ఆ ధ్వజస్తంభం దగ్గర ఇక్కడ వెలిగిస్తూ ఉంటారు. ఇంకా అలా పైకి రాగానే కనుక మనకి గండాలయ స్వామివారు ఉంటారు. గండాలయ స్వామివారి దగ్గర దీపం ఈ విధంగా ఉంటుందండి. పెద్ద మూకుడులో నూనె పోస్తూ ఉంటారు భక్తులు అనేవాళ్ళు. ప్రతి నెల అమావాస్య నాడు భక్తులు గండాలయ స్వామివారికి తమ మొక్కుబడుల్ని ఇన్ని లీటర్ల నూనె రూపంలో స్వామివారికి అర్పిస్తూ ఉంటారు. అమావాస్య నాడు చాలా ప్రత్యేక గలది గండాలయ స్వామివారికి. ఈ గండాలయ స్వామివారు ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు నిత్యం వెలుగుతూనే ఉంటారు అండి. స్వామివారు గండాలయ స్వామివారికి కూడా మెట్ల మార్గం ఉందండి. ఇంకా దర్శనం అంతా అయిపోయిన తర్వాత మేము రిటర్న్ అయ్యాము. ఈ మంగళగిరి కొండని హస్తి గిరి అని కూడా అంటారండి. ఎందుకంటే కింద నుండి మనం కొండని గమనించినట్లయితే గనక ఒక ఏనుగు రూపంలో ఉంటుంది అని చెప్పేసి హస్తిగిరి అని కూడా అంటారండి. మీకు గనక ఈ మంగళగిరి గుడి గురించి కానీ ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా కానీ నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను దానికి రిప్లై ఇస్తాను. ఇది ఓవరాల్ మంగళగిరి ఏరియా మొత్తం కవర్ చేయొచ్చండి పైనుంచి చూస్తే గనక. ఈ Video మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ Video నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే Dear Bhavya ఛానల్ని చూస్తూ ఉండండి. Thanks for watching. Thank you. మరొక Video తో మళ్ళీ కలుద్దాం. బాయ్.